మరి సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక నిరుపేద యువతి వివాహానికి మా వంతు చేయూతను అందించడం అనేది జరిగింది. ఈ రోజుల్లో పెళ్లి అనేది ఒక ఆడంబరంగా మారిపోయింది. అలాంటి సమాజంలో ఒక నిరుపేద యువతులకు వివాహం చేయాలంటే చాలా కష్టతరంగా మారింది. రోజు పని చేసుకొని తిని బతికే వాళ్లకు ఆడపిల్లల వివాహం అనేది వాళ్ళకు తలకు మించిన భారంగా తయారైంది. మరి అలాంటి పరిస్థితులలో ధనవంతులు ఎంతో కొంత ఫౌండేషన్లకి కనుక సహాయం చేసినట్లయితే వారు ఏం చేస్తారు, నిరుపేదలకు వారి వంతుగా, అంటే వారు ఎంతో బిజీ జీవితంలో ఉంటారు కాబట్టి వాళ్ళు చేయలేనివి కూడా ఫౌండేషన్ల ద్వారా నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి మన సమాజంలో పేదలు, నిరుపేదలు ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రస్తుత సమాజంలో అధిక ధరలు, అధిక ధరలతోటి నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కొని తినలేని పరిస్థితిలో ఉన్న ప్రజలు, ఈ నిరుపేదలు రోజు పనికి వెళ్తే గానీ పూట గడవదు. మరి అలాంటి నిరుపేదలు వారి యొక్క కుమార్తెలకు వివాహం చేయడం అనేది చాలా కష్టంగా అంటే కష్టంగా తయారైపోయింది. వరుణ్ణి చూడడం, వారికి వరకట్నాలు ఇవ్వడం అనేది కూడా చాలా కష్టంగా అయిపోయింది. మరి అలాంటి పరిస్థితుల్లో వారి వారికి ఆడంబరంగా వివాహం జరిపించడం అనేది కూడా చాలా కష్టం. కాబట్టి అంత ఆడంబరంగా కాకపోయినా వారికి అవసరమైన నిత్యావసర సరుకులు, కనీస వివాహ వేడుకలను నిర్వహించి ఒక అమ్మాయిని అత్తవారింటికి పంపించడం అనేది చాలా అవసరం. కాబట్టి అందరూ కూడా చాలామంది ఫౌండేషన్ వాళ్ళు ఇలా ఎంతోమంది యువతుల వివాహాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే ఇంకా సమాజంలో ఎంతోమంది యువతులు ఉన్నారు. వారి యొక్క వివాహాలకు కూడా అందరూ కూడా తమకు తోచినంత, తమకు చేతనైనంత తమ వంతు సహాయంగా అందించి అందరూ యువతులకు కూడా అండదండగా చేయూతనివ్వాలనేసి మా సమతా ఫౌండేషన్ తరఫున నేను కోరుకుంటున్నాను. దుర్గం ప్రమీల, సమతా ఫౌండేషన్.
జై భీమ్.
జై భీమ్.